ఆ మధ్యలో తెల్లగా కాపాడుతుంది చూసారా గీతలు, అవి వచ్చేసి క్రాకులు అనమాట. క్రాకులు వచ్చేస్తే మొన్న ఆ క్రాక్ పెయింట్ తెచ్చాను నేను, అది క్రాక్ వచ్చిన కాడ అలా రాసి అలాగ పామారు. ఇక్కడ కూడా ఒకటి వచ్చింది, ఇదొకటి.
బాబు ఏమన్నాడు?
తమ్ముడు
అనే
ఇది మల్లి మొక్క పక్కన ఒకటి క్రాక్ ఒకటి ఉంది, అది చూడలేదు అనుకుంటా మనోళ్ళు. అదే క్రాక్లు ఉన్న కాడ సున్నం రాశారు కదా, ఆ మల్లి మొక్క పక్కన ఒకటి బారుది ఉంది, అది కనపడలేదు అనుకుంటా.
పెడతారు. ఆ, ఆ.
చూడు సరిపోద్ది ఇది.
అది చూద్దామని.
ఒకవేళ ఇది చాలకపోతే ఇంకెవరో ఒకరు అడుగుతాను ఇంకా.
ఎందుకు అంత లెక్క వద్దాను.
చాలదంటావు అయితే?
చాలా.
తమ్ముడు బాత్రూంలో బరకం బాగా అమ్మా, దాని నిండా లేకపోతే మరకలాడిపోతాయి. టీ పెట్టపోయే కుర్రోళ్ళకి ఒకసారి ఇటు
Super fast luxury super fast luxury.
రంగులేసే పని ఇంచుమించు చివరి దశకు వచ్చేసింది. ఇంకా మనకు మిగిలి ఉన్నది ఏంటంటే, ఇప్పుడు బయట ఇప్పుడు ఇల్లు ఉందా, ఇంటికి గోడలు మొత్తం డబల్ కోటింగ్ అయిపోయింది. తర్వాత పిట్టగోడ ఉంది కదా, పిట్టగోడ కూడా డబల్ కోటింగ్ అయిపోయింది. ఈ ఎదర డూము, ఈ డూమ్ కూడా డబల్ కోటింగ్ అయిపోయింది. ఇంకా మనకు డబల్ కోటింగ్లో ఉన్నది ఏంటంటే ప్రహరీ గోడ ఒకటి, తర్వాత స్టేర్ కేసు ఒకటి.
ఈ స్టేర్ కేసు ఈ రెండు వేస్తే ఇంకా మనకి రంగుల పని అయిపోయినట్టు ఇంచుమించు. ఆల్రెడీ ఇది వేసేసారు కదా, ఇప్పుడు ప్రహరీ కూడా డబల్ కోటింగ్ వేస్తున్నారు. ఇవి అయిపోయిన తర్వాత కింద నేను టైల్స్ వేయించాలని చెప్పాను చూడండి. టైల్స్ వేపిస్తాక డబ్బులు లేక కింద ఆ నునుపు పావించేసాను కదా కింద, దాన్ని టైల్స్ వేసినట్టు డిజైన్ చేస్తామని చెప్పారు. నిన్న రంగు డబ్బాలు గట్రా పట్టుకుని వచ్చారు కదా, అందులో ఈ టైల్స్ వేసే డిజైన్కి రంగులు కూడా తెచ్చారనమాట. ఇక బయట నలభై నలభై ఐదు వేల రూపాయలు ఖర్చు పెట్టి ఆ రంగులు నేను వేయించలేక సేమ్ ఇక టైల్స్ వేసినట్టు పెయింటింగ్ వేసామని చెప్పాను. అయితే ఏంటంటే ఎలాగైనా తేడా కాపాడిపోద్దులేండి, ఎప్పటికైనా సరే పెయింట్ అని తెలిసిపోద్ది. కాకపోతే ఏంటంటే కొద్దిగా అంత లుక్ అయితే కనిపించడం కోసం నేను ఆ రంగు డబ్బాలు తెచ్చి ఆ బయట సేమ్ ఇక టైల్స్ వేస్తే ఎలాగుంటుందో అలాగే వేసేయమని చెప్పాను. ఈ పని అయిపోయిన తర్వాత చేస్తారు. ఇంకా పని అయిపోయిందంటే మొత్తం ఇక ఇంటి పనికి రంగులు మొత్తం అయిపోయినట్టే.
టైం మూడు అయింది, అయినట్టుంది.
కాలిపోద్ది మరి, జాగ్రత్త. అన్నం ఇంకా మిగిలిందేమే.
నేను కూడా నాన్నమ్మ
నాన్న నాన్న తాత
ఆ మనస్తత్వం కూడా నాన్నదే. లేదమ్మా, అది మేలు అయ్యా నా కుటుంబానికి సరిలేదు, నా జీవితానికి సరిలేదని మళ్ళా ఎందుకంటే ఏడు వారాలు ప్రార్థన చేయించుకోమా? ఎందుకంటే మా నాన్న కొంచెం ఆరోగ్యం కూడా ఏడు వారాలు ప్రార్థన కూర్చొని సాక్ష్యం చెప్తాను. నా భర్త ప్రాణాపాయ స్థితిని దేవుడు తప్పించాడు, నేను ఏడు వారాలు ప్రార్థన చేశాను.
ముద్ర గింజ ఇది. ఏది?
కాదు, ఎందుకంటే సంపూర్ణంగా ఆరోగ్యంగా ఉన్నాడు.
ముదరకాయ.
ఇన్ని రోజులు అనారోగ్యంతో బాధపడు, ఇప్పుడు కూర్చొని ఉండేదాన్ని.
ఇదే ముదర గింజ.
అంటే ఇంకా మాకైతే ఏడు వారాలు ప్రార్థన ఏం పెట్టక్కర్లా, రాత్రి ప్రాణం పెట్టుకుంటారు. వారం వారం ప్రార్థన చేస్తాను.
మనకు వాటి వాటి చేసుకుంటారు, లేకపోతే రాత్రి వాళ్ళు చేసుకుంటారు. ఆపత్కాలమున అయ్యా నమ్ముకునే దగ్గర సహాయకుడు మీరు ప్రభు. అయ్యా నీ బిడ్డ ఏ ఆశ కలిగి వచ్చి మీ దగ్గర సమస్యలు ఎరిగిన వాడు ప్రభు. ఆ బిడ్డ యొక్క ఆశను మీరు నెరవేర్చండి. అయ్యా బిడ్డకు సమృద్ధిని సమాధానం మీరు దయచేయండి ప్రభు. ఆ బిడ్డ యొక్క కోరికను మీరు సఫలపరచండి తండ్రి. అయ్యా బిడ్డ ఏ కోరిక కలిగిన సమస్తము ఎరిగిన వాడు ప్రభు. ఆ హృదయంలో ఉన్న ప్రతి ఆలోచన అయా ప్రతి ఇదిగో తండ్రి, అయా ప్రతి ఆలోచన, ప్రతి విధమైన అయా ఇదిగో తండ్రి ఆశను మీరు నెరవేర్చండి.
ఒకసారి తీర్థంలో చూపించు.
అయా ఇదిగో తండ్రి తల్లిగారు మా మధ్యలో ఉన్న అయా తల్లిగారి బిడ్డ సమస్యలు మీరు జ్ఞాపకం చేసుకుంటారు ప్రభా. అయా తల్లిగారి ఆవేదన బాధను ఎరిగిన వాడు ప్రభా. అయా ఎన్నో దినాలు ప్రభా, ఎన్నో రాత్రులు ప్రభా, అయా ఒంటరిగా చీకటి నుంచి ఏడ్చిన దినాలు ఎన్నో ఉన్నాయి. అవునయ్యా. అయా వ్యర్థమైన వాటి కోసం కన్నీరు విడచదు కాదు కానీ అయా వ్యర్థమైన వాటిని సత్యమే అనుకు.
ఆ కుర్రోళ్ళకి ఇచ్చే తింటారు. పచ్చిమిరపకాయలు ఈసారి పెద్ద తెగలే.
కింద ఉన్న పైన
ఏంటి కాయ ఇంకో ఓని నేను ఇది మొన్న కోసేయని చెప్పాను నేను, దాని నిండా రంగులు అడిపోయింది.
ఏంటి?
ఎవరికైనా ఇద్దామన్నా సరేగా ఆ రంగులు ఆడింది ఏం తింటారు? అదే పాలకూర. వెళ్ళరా చిన్న చిన్న కొయ్యకు. ఇదిగో
పొయ్యి పొయ్యి
రా రా, నా చేతిలో కెమెరా ఉందిరా.
ఇవి తెంపేపో.
ఎలాగుండే ఒకవేళ కాస్తే
అయ్యి తీగలు.
తీగలు కదా అయ్యి, దోసకాయ పోదులు అవి. సరిగ్గా చూడు ఉన్నాడు
అది అక్కడ లోకాయ వదిలేసావు రెండు కాయలు.
అక్కడ.
పైకి లేవు ఒకసారి చెప్తాను. అది మళ్ళీ పక్కన అయ్యే.
ఇదేనా ఇవి సగ్గా
ఇది ఎంత బాగుందో.
కెమెరాతో పట్టుకుని నేను కోయాలంటే కుదురుతలేదు. నువ్వు కోతవేమో టకటక అని చూస్తుంటే అసలు ఏ రోజుని చూసినా సరే నన్నే కోయమంటావు కానీ కెమెరా పట్టుకుని.
మరి పోతున్నాను. అది కదా కాయ లోపల కొంచెం ఇక్కడ కనపడండి. ఇక్కడ ఇదిగో
చూశాను. అదిగో ఆ గుత్తి వంకాయలు కూడా కోసి ఎవరో ఒకరికి ఇచ్చేద్దాం.
కోసి.
అయిపోయినాయి చట్నీ. ఆ చెట్టు కడుతున్నాడు. పూలు మళ్ళీ ఒకసారి కోసేసుకోవచ్చుగా. పూలు పూలు
అదిగో.
ఈ చెట్టును ఉన్నాయి పోయి కిందట్టి అదే పోగ్గా పెట్టాయి. ఈ కాయలు ఎవరికన్నా ఇచ్చే. ఈ కాయలు కూరకుంటాయి. మరి కుర్రోళ్ళ ముగ్గురు, నువ్వు నేను మొత్తం ఐదుగురికి చాలా. ఈ వంకాయల్లోకి బంగాళదుంపలు, టమా అదండి ఏంటది మామిడికాయ. దగ్గర పట్టుకో. ఇంత పెందలకాడ చేసేది కదా, మళ్ళీ కరెంట్ తీసేస్తాడు, మళ్ళీ గాలిదుమ్ము వచ్చేసేలాగా ఉంది. రేపు పొద్దున్న టిఫిన్కి పిండి తెచ్చారు. నేను ఉంటే పోనీ రోజుకో వెరైటీ చేయొచ్చు. నేను ఎలాగ నేను ఉంటే వీడియో తీస్తాను కాబట్టి. నువ్వే వీడియో తీసుకుని నువ్వే ఈ వెరైటీలు చేయాలంటే చేయలేవు. ఇక అందుకనే ఆ కుర్రోళ్ళకి రేపు ఆగి ఎల్లుండికి అయిపోవచ్చు, రంగులేస్తాం.
రేపు ఎల్లుండే ఉంటుంది.
రేపు ఎల్లుండికి అయిపోద్ది. ఈ రెండు రోజులు అలగలగా ఇడ్లీ వేసి అయితే రేపు పొద్దున్న ఊరగాయ కాకుండా చట్నీ చేద్దాం. రోజు ఊరగానే తినలేరు.
వీటికి తొక్కలు తీసేసుకోవాలి. సరే, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అవి కోసుకున్న కేక కడిగేసావు ఇది.
సరే.
నా చొక్కా కాపాడుతుంది ఇందులో, అంత నీట్గా ఉంది.
కింద పోగా నీ మొహం కూడా కనపడదు.
కాపాడుద్ది అది, లైట్ అడ్డం వచ్చేస్తుంది. అవును. ఇగో నువ్వు అన్న ఉల్లిపాయలు ఇందాక మాసానికి వెళ్ళినప్పుడు చెప్పేయాలి నువ్వు, అంత బాగా తిరగాలంటే తిరగలేను. ఐదు కేజీలు దాకా మళ్ళీ అక్కడ పెట్టేవే మళ్ళీ.
మగ్గుతాను ఉల్లిపాయలు, ఉల్లిపాయలు మగ్గుతాను.
గుడ్లు బద్దలైపోతాయి చూడు జాగ్రత్తగా. ఇవి మాడిపోతున్నట్టు చూసుకో.
తిప్పాను ఇప్పుడే.
గుడ్లు పక్కన పెట్టకపోయావా, బద్దలైపోతాయా. మెత్తం తోడు కోసి చూపించు. అది కాదు, అందులో ఉంటుంది చూడు. ముందే కోసేసావా? పెద్ద ముక్క ఉండాలనుకున్నా.
నువ్వు చేస్తే మానేస్తావా? మానవు కదా. నువ్వు చేస్తే నువ్వు మానవు, నువ్వు చేసుకోవాలి, మానేయాలి.
గుడ్డు చిరిగిపోయింది ఏంటి ఇది?
చింతపండు మదన.
ఇక దింపేస్తామనాక.
చిన్న మంట తగలనిచ్చి దింపేసుకోవడం.